కాబట్టి తొందర తొందరగా తర్వాత మాజీ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు మాట్లాడాలి కాబట్టి టైం లేదు కాబట్టి అందరూ ఏ వ్యక్తి అయినా 2 నిమిషాలతో అన్యథా భావించి కూడా 2 నిమిషాలు మాట్లాడాలని కోరుకుంటున్నాం. మన మాజీ ఎంపీ సుంకర వెంకటాద్రి గారు ఈ సమావేశం గురించి మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఇది మన మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఈ రోజుకి 100 రోజులు అయింది. ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్యే గారు శ్రీ కాకర్ల సురేష్ గారు మన వరికుంటపాడు మండలం రావడం జరిగింది. అలాగే కాకర్ల సురేష్ గారు శ్రీమతి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం మనకు చాలా సంతోషకర విషయం. ఎందుకంటే వీళ్ళు ఎక్కడో అమెరికా నుంచి వచ్చి గత 22 సంవత్సరాల నుంచి మన మండలం నుంచి వెళ్ళి అక్కడ స్థిరపడం ఏర్పరచుకొని, అలాగే మన ఉదయగిరి నియోజకవర్గం చాలా వెనకబడ్డ ప్రాంతం అనేసి ఉద్దేశంతో గత 2 సంవత్సరాల నుంచి ఇక్కడ చాలా సేవా కార్యక్రమాలు చేసి అందరు మన్ననలు పొంది ఇక్కడ మనకు ఎమ్మెల్యేగా అయ్యారు. ఆయనకి మన ఏరియా సమస్యలన్నీ కూడా తెలుసు. అలాగే మన చంద్రబాబు నాయుడు గారిని మనం అందరం గెలిపించుకున్న దానికి చాలా సంతోషిస్తున్నాము. గత 5 సంవత్సరాల్లో మనం చాలా ఆంధ్రప్రదేశ్ చాలా వెనకబడిపోయాము, కనీసం 20 సంవత్సరాలు వెనకబడిపోయాము. అదే ముఖ్యంగా మన చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ పెన్షన్లు అనేది చాలా చాలా పేద ప్రాంతం మంది మన గ్రామం మన ఏరియా వాళ్ళకి కూడా చాలా ఉపయోగము. అలాగే డబల్ చేశారు, 2000 ఉన్న పెన్షన్ 4000 చేశారు. అలాగే ఈ ఫిజికల్ హ్యాండిక్యాప్టెడ్ వాళ్ళు కానీ, అలాగే మన కిడ్నీ పోయిన వాళ్ళకి కూడా 15,000 రూపాయలు ఇస్తున్నారు. అలాగే 100 రోజుల కార్యక్రమంలో భాగంగా 5 ముఖ్యమైన కార్యక్రమాలు చేపట్టారు. 5 కూడా పూర్తి చేయగలిగారు. ముఖ్యంగా పెన్షన్స్ ఒకటి, అన్నదానం ఒకటి 5 రూపాయలకే, అలాగే డిఎస్సి ప్రోగ్రాం పెట్టి ఉద్యోగాలు కూడా తీసుకొచ్చేదానికి, అలాగే ఈ మన ఇది పట్టా భూములు కూడా గత ప్రభుత్వం వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయాలని చూశారు. అది కూడా క్యాన్సిల్ చేసి మన చంద్రబాబు నాయుడు గారు ఎంతో మంచి పని చేశారు మనకు. ఎందుకంటే ఎవరు భూములు వాళ్ళు సొంతం కాబట్టి అది చాలా ముఖ్యమైన కార్యక్రమము. అలాగే 100 రోజుల కార్యక్రమంలో భాగంగా మన తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మన విజయవాడలో మనకు చాలా అది వరదలు వచ్చి చాలా నష్టపోయాము. అయినా కూడా ఆయన ధైర్యంగా సాహసించి వరదలు కూడా ఎంత ఇమీడియట్లీగా దాన్ని రికవరీ చేయగలిగారు. అలాగే మన ఎమ్మెల్యే గారు కూడా ఈ కార్యక్రమంలో కూడా ఎంత బిజీ ఉన్నా కూడా అక్కడ విజయవాడకి వెళ్ళి ఈ వరద కార్యక్రమంలో పాల్గొని కూడా మంచి పేరు కూడా తెచ్చుకున్నారు. అలాగే ఈ వరికుంటపాడు మండలంలో రావడం కూడా మనం చాలా సంతోషంగా ఉన్నాం. సురేష్ గారు మన మండలం వాసి, అందులో ఆయన మనం అందరం సంతోషించదగ్గ విషయము. అలాగే మనకి ఇక్కడ చాలా వెనకబడిన ప్రాంతం ఉంది, చాలా అనేక కార్యక్రమాలు చేయడానికి వచ్చారు. ఆయన పాపం అక్కడ ఉద్యోగం అంతా పోగొట్టుకొని కూడా మన మండలం అభివృద్ధి బాటలో నడిపించాలనే ఉద్దేశంతో మన ఉదయగిరి నియోజకవర్గం ఆయన ఉన్న టైంలో 5 సంవత్సరాల్లో బాగా అభివృద్ధి చేస్తారని కూడా నేను ఆశిస్తూ, ఎంత టైం లేదు కాబట్టి మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.